ఇగో ఫ్రెండ్స్, ఇగో ఫిషెస్ అయితే తీసుకుంటున్నాడు మా సార్ అయితే. చూడండి, ఇంకా ఫిష్ తీసుకొని వండిపిస్తారంట. నాకు స్మెల్లే పడట్లేదు అది చూస్తే. కానీ అన్ని రకాలుగా ఫిషెస్ ఉన్నాయి. ఇంకా అవి ఫిషెస్ తింటే చాలా మంచిదంట హెల్త్కి, మన హైస్ కూడా. కానీ నాకైతే నచ్చవు. మా హస్బెండ్ ఈరోజు ఫ్రై చేసి తినిపిస్తాను అంటున్నాడు, కానీ ఎట్టి పరిస్థితుల్లో నేను తినలేను, తినను కూడా. ఏం చేయాలో అసలు అర్థం అవ్వట్లేదు. ఇంకా నేనైతే మా ఆయనతో చెప్తున్నాను, చికెన్ కావాలి నాకు, నాకు అది వండిపించు అని చెప్పాను. సరే అన్నాడు. ఇంకా చూడండి, ఫిష్ అయితే తీసుకొని కట్ చేపిస్తున్నారు. ఏం తీసుకోవాలో అస్సలు అర్థమవుతలే వాళ్ళకి. అన్ని రకాలుగా ఉన్నాయి కదా, ఇట్లా ఏంటిది బొమ్మిడీలు, రొయ్యలు, అవి ఇవి, ఏంటిది పెద్ద పెద్ద చేపలు, ఇవి డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. నేను అక్కడికి వెళ్ళను కూడా వెళ్ళలేదు, దూరం ఉన్నాను చూడండి ఫ్రెండ్స్. నాకు స్మెల్ పడదు, అందుకని ఇంకా వాళ్ళే తీసేసుకుంటున్నారు. తీసుకొని ఫ్రై చేసుకొని ఇంకా చపాతీ చేసుకొని తింటారంట. ఇంకా అది వాళ్ళు ప్లానింగ్. ఇంకా నేనైతే కొంచెం దూరం ఉండాల్సిందే. ఇంకా చికెన్ నేను కూడా చికెన్ తెప్పించుకొని ఇంకా తినేస్తాను. ఇంకా చూడండి, వాళ్ళకి ఏం తీసుకోవాలో అస్సలు అర్థం అవ్వట్లేదు. ఓకే మరి బాయ్, ఉంటున్నా. ఫుల్ ఎంజాయ్ చేశాను ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.